ప్రస్తుతం టాలీవుడ్లో ఉన్న టాప్ హీరోల్లో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఒకరు. బడా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్న యాక్టింగ్, ఫైట్స్, డ్యాన్స్, సాంగ్స్, డైలాగ్తో మాయ చేస్తున్న జూనియర్ ఎన్టీఆర్ సుదీర్ఘకాలంగా ప్రేక్షకులను ఫిదా చేస్తూనే ఉన్నాడు. అలాగే టెంపర్ నుంచి తన స్టార్డమ్ను పెంచుకుంటూ పోతున్నాడు. అంతేకాదు, ఈ మధ్యకాలంలో వరుసగా హిట్ల మీద హిట్లు కొడుతూ దూసుకుపోతున్నాడు. ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ తెరకెక్కిస్తున్న చిత్రం దేవర. ఈ మూవీ నందమూరి తారక రామారావు ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్ బ్యానర్లు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. దీనికి యంగ్ సెన్సేషనల్ అనిరుద్ సంగీతం అందిస్తున్నాడు. ఇందులో జాన్వీ హీరోయిన్ కాగా సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నాడు. అలాగే శ్రీకాంత్, చాకో సహా అనేక మంది అతిథులుగా నటిస్తున్నారు ఈ సినిమాలో. కోస్టల్ బ్యాక్డ్రాప్తో పవర్ఫుల్ కాన్సెప్ట్తో రూపొందుతున్న సినిమా దేవర. ఈ సినిమా కోసం నందమూరి అభిమానులు అలాగే మిగతా హీరోల అభిమానులు కూడా చాలా ఈగర్లీగా వెయిట్ చేస్తున్నారు. గతంలో ఎన్నడూ చూపించని ఓ సరికొత్త పాయింట్తో కొరటాల శివ దీన్ని పాన్ ఇండియా రేంజ్లో తీస్తున్నారు. ఇందులో తారక్ డబుల్ రోల్ చేస్తున్నట్లు ఇప్పటికే సమాచారం అయితే బయటకు వచ్చేసింది. దీంతో ఈ చిత్రంపై అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. అందుకు తగ్గట్టుగానే దీన్ని రూపొందిస్తున్నారు. హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందుతున్న దేవర మూవీని రెండు భాగాలుగా విడుదల చేస్తున్నారు. అందులో మొదటి పార్ట్ షూటింగ్ శరవేగంగా సాగుతూ వచ్చింది. ఇటీవలే ఈ సినిమా కీలకమైన షెడ్యూల్ను కూడా జరుపుకుంది. ఇప్పటి వరకు దీనికి సంబంధించి 90% పైగానే షూటింగ్ కంప్లీట్ అయింది. అయితే ఈ పార్ట్ 1ని సెప్టెంబర్ 27వ తేదీని విడుదల చేయడానికి సన్నద్ధం చేసుకుంటున్నారు. ఈ మధ్యనే చుట్టమల్లె అంటూ ఒక సాంగ్ కూడా విడుదల చేశారు. దీనికి భారీ స్థాయిలో స్పందన వచ్చింది. అలాగే ట్రోల్స్ కూడా ఈ సాంగ్పై చాలామంది చేశారు. అలాగే ఈ పాట ఒక్క రోజులోనే ఎక్కువ వ్యూస్ సాధించి టాలీవుడ్లో సరికొత్త రికార్డు నమోదు చేసింది. అలాగే ఈ పాట రీల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో దేవర మూవీలోని ఈ సాంగు తాజాగా 50 మిలియన్ వ్యూస్ అందుకొని మరో ఘనతను సాధించింది. కేవలం 6 రోజుల్లోనే 50 మిలియన్ వ్యూస్ సాధించింది ఈ సాంగ్. దీంతో టాలీవుడ్లో వేగంగా ఈ మార్కును చేరిన ఊ అంటావా మామ ఊ అంటావా మామ అనే పాట రికార్డును బ్రేక్ చేసింది. తద్వారా తెలుగులో టాప్ ప్లేస్కి చేరింది ఈ పాట. ఇండియా మొత్తంలో అయితే అరబిక్ కుత్తు తర్వాత స్థానంలో అంటే టాప్ 2లో ఉంది ఈ సాంగ్. ఆ విధంగా అల్లు అర్జున్ దాటేశాడు జూనియర్ ఎన్టీఆర్.